ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు నోటికొచ్చిన అబద్దపు హామీలు గుప్పించి కూటమి ప్రభుత్వం అధికారులకి వచ్చిన జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా పరిగణించుకుందామని రాపుర మండల వైఎస్సార్ అధ్యక్షుడు బొడ్డు మధుసూదన్ రెడ్డి ఆరోపించారు నెల్లూరు జిల్లా రాపూర్లో నాయకులతో అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ రెడ్డి పిలుపు మేరకు జూన్ నాలుగవ తేదీన వెంకటగిరి నియోజకవర్గ వ్యాప్తంగా రాపూర్లో కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు నియోజకవర్గ రెడ్డి రామ్కుమార్ భారీ ర్యాలీ నిరసన కార్యక్రమం నిర్వహిస్తామన్నారు ఈ నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు అయినందున సూపర్ సిక్స్ అమలు చేయలే చేయని దాని వలన వెంకటగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ పార్టీ కార్యకర్తలు వైసీపీ అభిమానులు వెన్నుపోటు దినంగా పార్టీ ఆ రోజు కార్యక్రమం అమలు చేసేదానికి మన రాపూర్లో మన వెంగడిగిరి నియోజకవర్గం ఆ ఐదు మండలాల వాళ్ళు కూడా ర్యాలీ నిర్వహించేదానికి నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఆదేశించారు ఈ ర్యాలీని మన వైసీపీ అభిమానులు పార్టీ కార్యకర్తలు ఎంపీటీసీలు సర్పంచ్లు మండల ప్రెసిడెంట్లు అందరూ కలిసి దీన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని పార్టీ ఆదేశాలు మనం కూడా అందరం కూడా దీన్ని విజయవంతం చేయాలని